Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈరోజు మనం వచ్చేసి ఇప్పుడు ఇంజనీరింగ్ అడ్మిషన్ జరగబోతున్నాయి కాబట్టి స్టూడెంట్స్కి పేరెంట్స్కి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. అంటే మనం ఎటువంటి కాలేజీని ఎంచుకోవాల్సి ఉంటుంది, మనం తీసుకోబోతున్న కాలేజ్ అనేది టైర్ 1, టైర్ 2, టైర్ 3 లేకపోతే ఇంకా దాని వెనకాల ఉందా అని చెప్పేసి చాలా డౌట్ ఉంటుంది. కాబట్టి ఒక కాలేజీని విమర్శించకుండా, అంటే ఒక కాలేజీకి ఎటువంటి క్వాలిటీస్ ఉంటే సో అది టైర్ 1, టైర్ 2, టైర్ 3 కింద వస్తుంది అనేది చాలా సింపుల్గా మీకు చెప్తాను కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా మీరు చాలామంది రేపు జోసా కౌన్సిలింగ్, సీసాప్ కౌన్సిలింగ్లో పాల్గొనబోతున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి మెంటర్షిప్ కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టవచ్చు, నా హెల్ప్ తీసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎంత కష్టపడి ర్యాంక్ తెచ్చుకున్నారో అంత ఖచ్చితంగా కూడా మీరు కౌన్సిలింగ్లో మీరు ఆప్షన్స్ పెట్టుకోకున్నట్లయితే మీ కష్టం అంత వృధా అవుతుంది. కాబట్టి సో మెంటర్షిప్ అనేది నా దగ్గర కాకపోయినా ఎవరి దగ్గర తీసుకుంటే మీకు మంచిది అనమాట. అదేవిధంగా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఈ రోజున స్కిల్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందని మీ అందరికీ తెలిసిందే. కాకపోతే మనలో ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి లేదనేది చాలామంది స్టూడెంట్స్కి పేరెంట్స్కి అర్థం కావట్లేదు. ఎందుకంటే కాలేజీలు, స్కూల్స్ మంచిగా మార్కులు వేసేస్తున్నాయి, బట్ తీరా ఎంసెట్ ఎగ్జామ్ రాసినప్పుడు, జేఈ మెయిన్స్ ఎగ్జామ్ రాసినప్పుడు ఇంటర్మీడియట్లో 900 మార్క్స్ వస్తున్నాయి, కానీ కేవలం ఇక్కడ క్వాలిఫై కూడా కాలేకపోతున్నారు అనమాట. ఇవన్నీ కూడా ల్యాక్ ఆఫ్ స్కిల్స్ అనమాట. Problem solving skills, critical thinking skills, analytical skills ఇవన్నీ ఉంటేనే మనకి ఇటువంటి ర్యాంక్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి అవి మీరు ఎంత తక్కువ క్లాస్లో అంటే 8th class ఆ టైంలో మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే, మీరు అక్కడ మీ ఫౌండేషన్లో కనుక మంచి కోచింగ్ తీసుకున్నట్లయితే ఇటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఏదో స్కూల్లో వేసేటువంటి మార్కులు, కాలేజ్ వేసేటువంటి మార్కులను చూసి మీరు మాకు స్కిల్స్ ఉన్నాయి అనుకోవద్దు. అది కొంత 5 to 10% students మాత్రమే దాన్ని మనం వాస్తవాన్ని మనం గుర్తించాలన్నమాట. కాబట్టి ఎవరైతే మీ పిల్లల యొక్క ఒరిజినల్ స్కిల్స్ తెలుసుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఆన్లైన్లో ఒక 1 hour exam conduct చేస్తాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, machine learning software ద్వారా. సో మీ యొక్క పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకోవచ్చు, వీళ్ళకి ఎటువంటి కెరీర్ సూటబుల్ అవుతుందో కూడా నేను గైడ్ చేస్తాను. ఖచ్చితంగా అది మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి దాన్ని కూడా కావాలనుకున్న వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక కాలేజ్ గురించి మనం మాట్లాడినట్లయితే, సో ఎప్పుడైనా కానీ మీరు పెద్ద పెద్ద బిల్డింగులు చూసి మోసపోకండి. సో బిల్డింగ్లు అనేది కాకుండా, సో అది చిన్న బిల్డింగ్ అయినా బట్ క్వాలిటీ అనేది ఉన్నట్లయితే మాత్రం ఆ కాలేజీ టైర్ 1 కింద చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా టైర్ 1 కాలేజ్ అంటే ఏంటంటే ఎవరైతే JEE advanced and JEE mains మీద అడ్మిషన్స్ తీసుకున్నటువంటి కాలేజ్ అనమాట. వీటిలలో మెజారిటీ ఆఫ్ the college మొత్తం కూడా మనం టైర్ 1 కాలేజ్ కింద అనుకోవచ్చు అనమాట. అంటే ఐఐటీస్, ఎన్ఐటీస్, టాప్ IIITs అనమాట. ఇందులో కొత్త ఐఐటీస్ వచ్చినప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ, అక్కడ ఉన్నటువంటి అయితే ఆ ఐఐటి యొక్క ట్యాగ్ అనేది ఉంటుంది కాబట్టి సో టైర్ 1 కింద మనం చెప్పవచ్చు. కొత్త ఐఐటి అయినప్పటికి కూడా సో రేపు మీకు ప్లేస్మెంట్ విషయంలో కంపెనీస్ అనేవి మీరు వెళ్ళేటువంటి కాలేజీని కాకపోయినా ఒక 15 లక్షల మంది రాసినటువంటి స్టూడెంట్స్లో 2.5 ల్యాక్లో 17,000 మంది మీరు కాబట్టి సో మీరు టైర్ 1 స్టూడెంట్ కిందకు వస్తారు అనమాట. కాలేజీ టైర్ 1 కాలేజీ కాకపోయినప్పటికీ కూడా మీరు టైర్ 1 స్టూడెంట్ కాబట్టి మీకు ప్లేస్మెంట్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి అటువంటి కాలేజ్ అన్నీ కూడా టైర్ 1 కిందకు వస్తాయి. టాప్ ఐఐటీస్, టాప్ ఎన్ఐటీస్, కొన్ని టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్ అనమాట. ఏ అయితే మెరిట్ బేస్ మీద తీసుకుంటే అడ్మిషన్స్ మీకు జేఈ మెయిన్ స్కోర్లో టాప్ 3% స్టూడెంట్స్ తీసుకుంటాయో అవన్నీ కూడా టైర్ 1 కాలేజ్ కిందకే వస్తాయి అన్నమాట. ఎందుకంటే కాలేజీ యొక్క బిల్డింగ్స్ అనేది కొంత పార్టు, అక్కడ ఫ్యాకల్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్యాకల్టీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, సో అక్కడ ఫ్యాకల్టీ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంటెక్ క్వాలిఫికేషనా లేకపోతే పిహెచ్డి క్వాలిఫికేషనా, మరి పిహెచ్డి కనుక తీసుకున్నట్లయితే ఎక్కడ పిహెచ్డి చేశారు, అట్లీస్ట్ స్టేట్ యూనివర్సిటీలో చేశారా, లేకపోతే మీకు పంజాబ్ మధ్యప్రదేశ్ వెళ్ళి పిహెచ్డీలు కూడా కొనుక్కొచ్చుకున్న ఫ్యాకల్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి కాలేజీలో ఉన్నారనమాట. సో అటువంటి వాళ్ళు పిహెచ్డి డాక్టరేట్లు చెప్పుకోవటం అనేది వాటి గురించి మనం కామెంట్ చేయలేము. సో ఇటువంటి చాలామంది ఉన్నారనమాట. ఎస్పెషల్గా కంప్యూటర్ సైన్స్లో తీసుకున్నట్లయితే 80% మాత్రం ఈ పిహెచ్డీస్ అన్నీ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డీమ్డ్ యూనివర్సిటీస్, అదేవిధంగా పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి డీమ్డ్ యూనివర్సిటీస్లో తెచ్చుకునే పిహెచ్డీస్ ఎక్కువ ఉన్నాయి. కాలేజీ వాళ్ళకి అవసరము కాబట్టి యూనివర్సిటీకి చూపించాలి కాబట్టి నడిచిపోతుంది కాబట్టి ఇవన్నీ కూడా ఒరిజినల్ పిహెచ్డీస్ కింద అయితే పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ కన్సిడర్ చేయట్లేదు అనమాట. నడుస్తుంది కాబట్టి నడిపిస్తున్నారు. ఓకే, సో ఇటువంటి ఫ్యాకల్టీ అందరినీ చూసుకొని మీరు టైర్ 1 కాలేజ్ అనుకోవద్దు అనమాట. సో టైర్ 1 కాలేజ్ ఏది, మనం జేఈ మెయిన్ స్కోర్ మీద అడ్మిషన్ తీసుకున్నటువంటి టాప్ కాలేజ్ అన్నిటి కూడా టైర్ 1 అనమాట. అదేవిధంగా టైర్ 2 కాలేజ్ కనుక తీసుకున్నట్లయితే సో ఇండియాలో ఉన్నటువంటి టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్ అన్నీ కూడా మీరు టైర్ 2 కింద తీసుకోవచ్చు. బట్ ఇక్కడ కూడా కొన్ని కాలేజ్ అనేవి universities without any entrance exam, EAMCET rank కాకుండా ఏదైతే మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ అనమాట, ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా మీకు అడ్మిషన్ ఇస్తున్నాయంటే మాత్రము అది టైర్ 2 కింద రాదనమాట. ఏదైతే మళ్ళీ వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎంతమంది రాస్తున్నారు, లేకపోతే జేఈ మెయిన్ స్కోర్ ద్వారా వాళ్ళు అడ్మిషన్స్ తీసుకున్నట్లయితే అటువంటి కాలేజ్ అనమాట. ఓకేనా, ఒక బిట్స్ యాట్ కావచ్చు, అంటే బిట్స్ పిలానీ కావచ్చు, ఒక సస్రా యూనివర్సిటీ కావచ్చు, ధీరుభాయ్ అంబానీ కావచ్చు, ఇటువంటి కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయన్నమాట. వీటన్నిటిని కూడా మనం బిట్స్ అనేది టైర్ 1 కిందకే వస్తుంది. ఇట్లా కొన్ని టాప్ యూనివర్సిటీస్ తక్కువ ఇంటేక్తో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నటువంటి కాలేజ్ అన్నింటిని కూడా మనం టైర్ 2 కింద తీసుకోవచ్చు అనమాట. అన్ని డీమ్డ్ యూనివర్సిటీస్ కాదు, కేవలం జేఈ మెయిన్స్తో పాటు ఎక్కువ కాంపిటీషన్ ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీస్ అనమాట. ఎవరైతే ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా మీకు అడ్మిషన్ ఇవ్వట్లేదో వాటన్నిటిని కూడా టైర్ 2 కాలేజ్ ఇన్ ఇండియా అని చెప్పుకోవచ్చు. అక్కడ కూడా ఫ్యాకల్టీ కూడా చాలామంది కూడా పిహెచ్డి అనేది ఒక రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ఐఐటి ఎన్ఐటీస్ చేస్తుంటారు కాబట్టి సో వాళ్ళని మనం అక్కడ మీకు చాలా ఈ మంచిగా గైడ్ చేయగలిగేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా మీకు టైర్ 2 కిందకు వస్తాయి అన్నమాట. మనం ఈ యొక్క కాలేజ్ని డివైడ్ చేయాలంటే ఇప్పుడు ఒక ఐఐటిని మనం టైర్ 1 ఐఐటిని అంటూ అంటే సో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట. అన్ని ఫ్యాక్టర్స్ నార్మల్ కాలేజ్ మనం అది ఫుల్ఫిల్ చేయలేదు కాబట్టి అట్లీస్ట్ కొన్ని అయితే ఫుల్ఫిల్ చేసినా కానీ మనం వాటి మంచి కాలేజ్ చెప్పుకోవచ్చు అనమాట.
ఇక టైర్ 3 కాలేజ్ అనుకున్నట్లయితే మనం అయితే మీకు స్టేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మీకు అడ్మిషన్ ఇస్తూ కొద్ది గొప్ప మీకు ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంటు, మంచి ఫ్యాకల్టీని మంచి ఫ్యాకల్టీ అంటే మంచి ఫెసిలిటీస్ అనమాట. అంటే రీసెర్చ్ ఫెసిలిటీ కావచ్చు, అదేవిధంగా మీకు వచ్చేసి ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంటు, ఇటువంటి ఫెసిలిటీ అందిస్తున్నటువంటి కాలేజీ. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంటర్న్షిప్స్ వచ్చే విధంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి కాలేజీ, ఇవన్నీ కూడా మనకి టైర్ 3 అనమాట. ఇవి చాలా తక్కువ ఉంటాయి అనమాట. టాప్ 5 to top 10 college మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలా కాలేజెస్ కూడా ఇప్పుడు ఈరోజు మనం తీసుకున్నట్లయితే సో కంప్యూటర్ సైన్స్ యొక్క ఇంటేక్ని విపరీతంగా పెంచేసి ఏదైతే మనకి నిరుద్యోగుల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటువంటి ఫ్యాక్టరీలుగా తయారైపోయాయి అనమాట. ప్రత్యేకంగా ఈ డీమ్డ్ యూనివర్సిటీ అయితే వేలకు వేల ఇంటేక్ అనేది తీసుకుంటారు అనమాట. స్టూడెంట్స్, పేరెంట్స్ మేము ఒక్కళ్ళమే కదా చదివేది కంప్యూటర్ సైన్స్ అనుకుంటున్నారు, కానీ దాదాపు ఇంకా 2-3 సంవత్సరాల్లో అయితే మీరు ఏ ఒక్క బీటెక్ స్టూడెంట్ కలిసినా వాళ్ళ బ్రాంచ్ వచ్చేసి కంప్యూటర్ సైన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ఇట్లా తయారైపోయినాయి యూనివర్సిటీస్ అన్నీ కూడా. సో ఇట్లాంటి వాటిలో మీరు చదివినట్లయితే ఖచ్చితంగా మీరు మిమ్మల్ని నమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంది, మీ స్కిల్స్ మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంత కాంపిటీషన్ కూడా తట్టుకొని మీరు జాబ్ కొట్టాలంటే మాత్రం అంత ఈజీ కాదు. కాబట్టి ఫస్ట్ ఇయర్ నుంచే మంచి ప్లాన్ చేసుకున్నాం. ఇక మిగతా కాలేజ్ అనేవన్నీ కూడా మీకైతే అడ్మిషన్స్ ఇస్తున్నాయో, 1,00,000 ర్యాంక్ వచ్చినా కంప్యూటర్ సైన్స్ ఇచ్చినా అటువంటి కాలేజ్ అన్నీ కూడా ఇక నేనైతే అది ఏ టైర్ అనేది మీరే డిసైడ్ చేసుకోవాలన్నమాట. కాబట్టి స్టూడెంట్ నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, సో టైర్ 1, టైర్ 2, టైర్ 3 కాలేజ్ కాకుండా నువ్వు స్టూడెంట్ అనేది టైర్ 1 స్టూడెంట్ కావాలన్నమాట. ఎందుకంటే నీ పరిస్థితి మంచిగా ఉండో మంచిగా లేకనో నువ్వు వచ్చేసి ఈ రోజున ఏదో ఒక కాలేజ్ చదువుతున్నావు, నీ అదృష్టం బాగుండి మంచి కష్టపడి ఉన్నట్లయితే టైర్ 1లో ఉంటావు. బట్ నువ్వు ఏదో ఒక కాలేజ్ చదువుతున్నప్పుడు నువ్వు టైర్ 1 స్టూడెంట్ కావాలంటే మాత్రం నిన్ను నమ్ముకో, నీ స్కిల్స్ నేర్చుకో. ఈ రోజున ప్రతిదీ ఆన్లైన్లో దొరుకుతూ ఉంది కాబట్టి మీరు మన చాలా న్యూస్ పేపర్లో కూడా చూస్తుంటాం, ఈ సోషల్ మీడియాలో కూడా వస్తుంటుంది అనమాట. సో నార్మల్ కాలేజీలో చదివి కూడా మంచి ప్లేస్మెంట్ కొట్టాడని చెప్పేసి. బట్ ఇప్పటికి కూడా కంపెనీలు అనేవి మట్టిలో మాణిక్యాలన్నమాట. ఇండియాలో వీళ్ళు ఏ కాలేజీలో చదువుతున్నా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆన్లైన్లో కొంత రిక్రూట్మెంట్ జరుగుతుంది కాబట్టి సో అట్లా నువ్వు కష్టపడి వాళ్ళ కళ్ళలో పడే విధంగా, అదేవిధంగా నువ్వు మంచి ఇంటర్న్షిప్స్, మంచి ప్రాజెక్ట్స్ కనుక చేస్తున్నట్లయితే నీకు కూడా మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది ఏంటంటే మనం అడ్మిషన్స్ తీసుకునే ముందు మనం తీసుకునే కాలేజ్ ఎలాంటిది తెలుసుకోవడం కోసం మాత్రం ఈ వీడియో అనమాట. ఓకేనా? సో కాబట్టి ముఖ్యంగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి. అదేవిధంగా కాలేజీని జాయిన్ అయ్యే ముందు మాత్రం ఖచ్చితంగా మీరు ఆ కాలేజీ ప్లేస్మెంట్ ఇస్తుందని మాత్రం మీరు ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు. కొన్ని కాలేజీలు మంచిగా ఉన్నాయి, అవి తీసుకొస్తాయి ప్లేస్మెంట్స్కి, అక్కడ కూడా మీ కష్టమే మిమ్మల్ని కాపాడుతుంది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప ఏదో పక్కింటోడు జాయిన్ అవుతున్నానో, లేకపోతే బంధువులు ఎవడో ఒకటి సక్సెస్ అయ్యాడని చెప్పేసి, లేకపోతే ఎక్కడికో పోయి చదివితే మనకి అన్ని లాంగ్వేజ్ వస్తాయని అట్లా కాకుండా ఎక్కడున్నప్పటికి కూడా సో నీ స్తోమతను బట్టి లేకపోతే నీకున్న అవకాశాన్ని బట్టి మీరు ఎక్కడికి పోయినా కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నువ్వు నీ కెరీర్ని ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట.
ఓకే, సో ఇట్లా మీకు టైర్ 1, టైర్ 2, టైర్ 3 గురించి చెప్పుకుంటూ పోతే ఇక గంట సేపు కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ నాక్, NBA ఇవన్నీ కూడా ఈ రోజున కొన్ని కొన్ని కాలేజెస్ అనేవి ఎట్లా తెచ్చుకున్నాయో ఏందని చెప్పేసి మన పేపర్లో చూడటం జరిగింది. కాబట్టి వీటన్నిటికంటే ముఖ్యమైనది స్టూడెంట్ అండ్ పేరెంట్ ఫీడ్బ్యాక్ అనమాట. వాళ్ళు చెప్తారు మీకు ఈ కాలేజీ ఈ టైర్ 1, టైర్ 2 లేకపోతే టైర్ 10 కాలేజ్ అని చెప్పేసి. నార్మల్గా మీకు చెప్పినాయని కూడా నేను మీకు అందరికీ తెలిసిన విషయాలు చెప్పాను. బట్ ఇంకా మీకు పూర్తిగా వివరాలు కావాలనుకున్నట్లయితే కాలేజీని విజిట్ చేయండి, అక్కడ ఉన్న స్టూడెంట్స్తో మాట్లాడి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని కాలేజీలో జాయిన్ కండి అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for bright future.
Sorry ass DJ.